హలో ఎవ్రీవన్, ఎవరైతే ఫార్మా కంపెనీలో ఉద్యోగం చేయాలి అని ఎదురు చూస్తున్నారో సో వాళ్ళకైతే ఒక మంచి Notification అయితే రిలీజ్ అయితే చేయడం జరిగింది. ఇక్కడ మీకు ఉండడానికి ఉచితంగా వసతి, ఉచిత భోజనము, ఫ్రీ యూనిఫాము, మంచి జీతంతో పాటు ఇంకా కొన్ని ఎక్స్ట్రా అలవెన్సెస్ ఇస్తున్నారు. అప్లికేషన్ ఫీజు కూడా ఏమీ లేదు, డైరెక్ట్గా మీరు ఇంటర్వ్యూకి వెళ్ళిపోతే సరిపోతుంది. ఎలాంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరమైతే లేదు. సో ఇక్కడ చూడండి, మనకు దివీస్ ఫార్మా కంపెనీ నుంచి Notification అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఎన్ని పోస్టులు భర్తీ చేస్తున్నామని వీళ్ళైతే మెన్షన్ అయితే చేయలేదు, కానీ ఇవన్నీ కూడా ప్రైవేట్ ఉద్యోగాలు. ఈ పోస్టులకి మీరు వెళ్ళాలన్నా, I mean ఇక్కడ మీరు ఇంటర్వ్యూకి వెళ్ళాలంటే టెన్త్ ఇంటర్ చేసింటే మీరు డైరెక్ట్గా ఇంటర్వ్యూకి అయితే వెళ్ళొచ్చు. ఇక్కడ మీరు బీఎస్సీ కెమిస్ట్రీ చేసింటే ఇంటర్వ్యూకి వెళ్ళొచ్చు. B pharmacy, M pharmacy, chemistry analysis కానీ, క్యూఏఆర్ఏ కానీ, ఎంఎస్సీలో organic chemistry, analytical chemistry, microbiology, బీటెక్లో మీరు కెమికల్ లేదా మెకానికల్, వీటిలో ఎలాంటి అర్హత ఉన్నా సరే ఈ పోస్టులకి మీరు డైరెక్ట్గా ఇంటర్వ్యూకి వెళ్ళిపోతే సరిపోతుంది. అప్లికేషన్ ఎక్కడికైనా పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు. సో డైరెక్ట్గా మీరు ఇంటర్వ్యూకి వెళ్ళిపోతే సరిపోతుంది. ఇంటర్వ్యూ ఎక్కడ జరుగుతుంది మొత్తం నేనైతే చెప్తానమ్మా నేను మీకు, ఓకేనా. ఇక్కడ చూడండి, రెండు వేల ఇరవై నుండి ఇరవై నాలుగు సంవత్సరాల మధ్య పైన చెప్పిన కోర్సులు ఎవరైతే కంప్లీట్ చేసి ఉంటారో సో వాళ్ళు మాత్రమే అప్లై అయితే చేసుకోవచ్చును. కనీసం పంతొమ్మిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్య వయసు అయితే ఉండవలసి ఉంటుంది. జాబ్ లొకేషన్ చూసుకుంటే దివీస్ కంపెనీకి సంబంధించి మీకు సొంత జిల్లాలోని మీకు బ్రాంచ్ ఉంటే అక్కడ మీకైతే పోస్టింగ్ అయితే ఇస్తారమ్మా, ఓకేనా. సో అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న కంపెనీ వివిధ యూనిట్లో పోస్టింగ్ అయితే ఇస్తారు. అంటే ఈ బ్రాంచెస్ ఎక్కడున్నాయో మన ఏపీ, తెలంగాణ స్టేట్ అక్కడ మొత్తం మీకైతే పోస్టింగ్ అయితే ఇస్తారు. ఇంటర్వ్యూస్ అనేది మీకు జూన్ పదిహేడు నుండి ఇరవై రెండు వరకు డైలీ మీకు ఇంటర్వ్యూ అయితే కండక్ట్ అయితే చేస్తున్నారు. మార్నింగ్ నైన్ ఏఎం నుంచి మీకు త్రీ పిఎం వరకు అమ్మా డైలీ కంటిన్యూ అయితే చేస్తున్నారు. జీతం ఎంత ఉంటుందంటే మీ అర్హత మరియు ఎంపిక కాబట్టి ఉద్యోగాన్ని బట్టి జీతం అయితే ఇస్తారంటే ఇక్కడ మీ యొక్క జాబ్ యొక్క డిపార్ట్మెంట్ బట్టి మీకైతే శాలరీ అయితే ఇస్తామంటున్నారు. ట్రైనింగ్ హెల్పర్కి పదహైదు వేలు అనేసి, ట్రైనింగ్ సూపర్వైజర్కి పద్దెనిమిది వేల నుండి ఇరవై నాలుగు వేల మధ్య జీతం అయితే ఇస్తామంటున్నారు. ఇతర సదుపాయాలు అయితే ఉంటాయని చెప్పాను కదా. జీతంతో పాటు బ్యాచిలర్కు ఉచిత వసతి, ఉచిత యూనిఫామ్, ప్రొవిడెంట్ ఫండ్, అదేవిధంగా ఈఎస్ఐ, వార్షిక బోనస్, భోజనం ఖర్చులు రాయితీ కలవు అనేసి డీటెయిల్స్ మొత్తం కూడా మెన్షన్ అయితే చేయడం జరిగింది. ఇంకా ఎంపిక విధానం ఎలా ఉంటుందంటే మీకు ఇంటర్వ్యూ ఆధారంగా అయితే వీలైతే ఎంపిక అయితే చేస్తున్నారు. ఇక్కడ పరీక్ష విధానం చూడండి, ఇంటర్వ్యూకి వచ్చే అభ్యర్థులను ఆధారంగా చేసుకొని కంపెనీ వారు పరీక్ష పెట్టవచ్చు, లేకపోతే ఇంటర్వ్యూ మాత్రమే నిర్వహిస్తారంటే ఇక్కడ ఎక్కువ మంది ఇంటర్వ్యూకి వెళ్ళారనుకో ఆఫీస్ కోసం అక్కడ, సో వాళ్ళందరినీ ఫిల్టర్ చేయాలంటే కంపల్సరీ ఒకవేళ ఎక్కువ మంది స్టూడెంట్స్ వస్తే లేదా ఎక్కువ మంది అప్లై చేసుకుంటే, ఒకవేళ ఎక్కువ మంది ఇంటర్వ్యూకి వస్తే సో వాళ్ళని ఫిల్టర్ చేయడం కోసం ఒకవేళ పరీక్ష అయితే పెట్టచ్చు, లేదా ఓన్లీ ఇంటర్వ్యూ కండక్ట్ చేసి రిక్రూట్మెంట్ అయితే చేసుకుంటారమ్మా, ఓకేనా. సో ఎటువంటి ఫీజు కూడా మీరైతే కట్టవలసిన అవసరం అయితే లేదు. అప్లికేషన్ విధానం చూసుకుంటే ఆన్ అర్హతలున్న అభ్యర్థులు తమకు సంబంధించిన సర్టిఫికేట్లు మరియు రెజ్యూమ్తో స్వయంగా ఇంటర్వ్యూకి హాజరైతే కావాలి, అప్లై చేయవలసిన అవసరం అయితే లేదు, చెప్పినాను కదా.
సో ఎలా అప్లై చేయాలంటే ఇంటర్వ్యూకి హాజరైతే చాలు అనేసి మళ్ళీ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, ఇంటర్వ్యూ జరిగే ప్రదేశాలు మరియు తేదీల వివరాల కోసం కిందించిన లింక్ను ఉపయోగించి పూర్తి Notification డౌన్లోడ్ చేయండి అని క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి మన ఏపీలో కొన్ని జిల్లాల్లో కొన్ని కాలేజెస్లో వీళ్ళైతే ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తున్నారు, ఓకేనా. సో కాబట్టి ఏ కాలేజెస్లో ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తున్నారు, ఆ కాలేజ్ ఏమిటి, అడ్రస్ ఏమిటి, ఏ తేదీలో ఏ కాలేజీలో ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తున్నారు అక్కడ మీరైతే చూసుకోండి, ఓకేనా. మీకు Notification లింక్ కింద కామెంట్ చేస్తాను, ఒకసారి నేను కూడా మీకైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను, ఓకేనా. సో ఇప్పుడు నేను మీకైతే వాళ్ళ యొక్క అఫీషియల్ వెబ్సైట్ నుంచి మీకైతే డౌన్లోడ్ అయితే చేసి నేను మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో Notification అయితే డౌన్లోడ్ అయితే చేయబోతున్నాను. Just wait just wait zoom అయితే చేస్తున్నాను నేను, సారీ డౌన్లోడ్ అయితే చేస్తున్నాము. సో ఇప్పుడు మనకు Notification అయితే డౌన్లోడ్ అయితే అయిపోయింది. మనకు చూడండి, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బల్క్ డ్రగ్ పరిశ్రమ ప్రొడక్షన్ విభాగంలో పనిచేయుటకు ఈ కింద అర్హతలు, శారీరక దారుఢ్యం మరియు మంచి ఆరోగ్య గల అభ్యర్థులు అయితే కావాలంటున్నారు, ఓకేనా. సో మేల్ ఆర్ ఫీమేల్ అందరూ కూడా అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చమ్మా. ఇక్కడ చూడండి, మనకి ట్రైనీ హెల్పర్ అనేసి, ట్రైనీ సూపర్వైజర్, అదేవిధంగా గ్రాడ్యుయేట్ అప్రెంటిస్షిప్ అనే పోస్ట్ అయితే భర్తీ చేస్తున్నారు. క్వాలిఫికేషన్ ఏముండాలి, ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి, స్టైపెండ్ ఎంత ఇస్తామని క్లియర్గా శాలరీ అయితే కూడా వీలైతే మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో ఇక్కడ చూడండి, మీ దగ్గర ఉన్నటువంటి రెజ్యూమ్స్, అదేవిధంగా మీ దగ్గర ఉన్నటువంటి ఎడ్యుకేషన్ సంబంధించిన డాక్యుమెంట్స్ మొత్తం కూడా ఎత్తుకొని ఒక్కొక్క తేదీలో ఒక్కొక్క కాలేజీలో మీకైతే ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తున్నారమ్మా. ఇక్కడ చూడండి, మనకి కృష్ణవేణి డిగ్రీ పీజీ కాలేజ్ అనేసి అదేవిధంగా ఒక చిన్న అడ్రస్ ఇచ్చారు, పిన్ కోడ్ సహా. పదిహేడు తేదీ అక్కడ మీకైతే మొదటి ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తున్నారు మనకి పల్నాడు డిస్టిక్లో. తర్వాత గుంటూరు డిస్టిక్ సంబంధించి ఏఎస్ఎన్ డిగ్రీ కాలేజ్ అని క్లియర్ మెన్షన్ చేయడం జరిగింది పద్దెనిమిదవ తేదీన. సో కృష్ణా డిస్టిక్లో పద్దెనిమిదవ తేదీన అదే రోజున పల్నాడు డిస్టిక్ అనేసి, కృష్ణా డిస్టిక్ అనేసి, సో గుంటూరు డిస్టిక్, కృష్ణా, సో అదేవిధంగా పల్నాడు, విజయవాడ, గుంటూరు, కృష్ణమ్మ, ఓకేనా. సో ఈ నాలుగైదు డిస్టిక్లో మీకైతే ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తున్నారు. ఏ I mean ఇక్కడ ఏ తేదీలో ఏ యూనివర్సిటీస్లో అంటే ఏ కాలేజీలో మీకు ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తున్నారు అనేసి డీటెయిల్గా మీకైతే అర్థమైంది కదా. సో మీకు ఈ Notification లింక్ కింద కామెంట్ చేస్తాను, ఒకసారి డౌన్లోడ్ చేసుకొని మీరైతే డైరెక్ట్గా ఇంటర్వ్యూకి వెళ్ళాలండమ్మా, ఓకేనా. ఇంటర్వ్యూ అడ్రస్ కూడా క్లియర్గా మెన్షన్ చేశారు కదా, ఇక్కడ మీరైతే గమనించవచ్చును, ఓకేనా. చూడండి, Shri Siddhartha degree college of science and computers అన్నారు, కింద మనకి అడ్రస్ కూడా ఇచ్చేస్తారు, ఓకేనా. ఎన్ఎస్పి కాలనీ అనేసి, కృష్ణా డిస్టిక్ అనేసి ఒక అడ్రస్ అయితే ఇచ్చారు ఇరవై రెండు తేదీన అనేసి, ఓకేనా. సో ఇంటర్వ్యూ అనేది టైమింగ్ చూడండి, నైన్ ఏఎం నుంచి త్రీ పిఎం వరకు డైలీ మీకు అయితే ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తున్నారు. బ్యాచిలర్స్కు ఉచిత వసతి, ఉచిత యూనిఫామ్, అర్హతలైన వారికి పిఎఫ్, ఈఎస్ఐ ఇవ్వబడిన భోజనం ఖర్చులో రాయితీ అయితే ఉంటుంది అని డీటెయిల్స్ మొత్తం కూడా మెన్షన్ అయితే చేసేసారు కదా, ఓకేనా. సో Notification లింక్ ఇస్తాను, డైరెక్ట్గా మీరు ఇంటర్వ్యూకి అయితే వెళ్ళండి మీకు దగ్గరలో ఉన్నటువంటి డిస్టిక్స్, ఓకేనా. సో మంచి అవకాశం కాబట్టి ఎవరైతే కెమిస్ట్రీ బ్యాక్గ్రౌండ్ ఉంటారో సో వాళ్ళకైతే మంచి అవకాశం, అందరూ కూడా ఉపయోగించుకోండి, ఓకేనా. సో ఇది వీడియో, ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకున్న వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇది video, thank for watching this video.